రేపు గురువారం రోజున తులసి మొక్క మొదట్లో ఇది పోయండి. పోసిన రెండు నిమిషాల్లోనే మీరు అద్భుతం చూస్తారు. అలానే కాకుండా మీకు ఇక్కడ ధనం రావటం ప్రారంభమవుతుంది. అలానే కాకుండా తులసి మొక్క మొదట్లో ఇది పోయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పొచ్చు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పోయండి. అలా పోయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ధనం లేక చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే సమస్యలన్నీ తీరిపోయి డబ్బు బాగా రావటానికి పరిహారం పనిచేస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది ఖచ్చితంగా పోయండి. ఇలా పోయటం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా గురువారం ఎవరైతే చక్కగా ఇది తులసి మొక్క మొదట్లో పోస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. వారికి ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే తీరిపోతుంది. ఆ అమ్మవారి యొక్క కృపతో వారు సంతోషంగా వారి జీవితంలో ఉండగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధి విధానాన్ని ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, గురువారం రోజున మనం ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఇప్పుడు మనకేంటంటేనండి, నార్మల్గా మనం అంటే తులసి మొక్క మొదట్లో ఏది పోయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఇది తులసి మొక్క మొదట్లో పోయాలన్నమాట. అందరిళ్ళల్లో తులసమ్మ ఉంటూ ఉంటుంది కదా, కాబట్టి ఏంటంటే తులసి మొక్క ఉన్నవారు అందరూ కూడా ఏంటంటే గురువారం తిథి రోజున చక్కగా అండి తులసి మొక్క మొదట్లో ఇది పోయండి. అలా పోయటం వల్ల ఏంటంటే కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించుకోగలుగుతారు. అమ్మవారి యొక్క కృప కటాక్షాలతో ఇల్లు సుఖ సంతోషాలతో అంటే ఉంటుంది. అలానే కాకుండా దరిద్రం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతుందన్నమాట. ఇది పోయటం వల్ల ఏంటంటే ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే కష్టం అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ విధి విధానాన్ని ఆచరించండి. నార్మల్గా ఏంటంటేనండి, తులసి చెట్టుని మనం ప్ర అంటే పవిత్రంగా భావిస్తూ ఉంటాము. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీ రూపము, అంటే ఆమె యొక్క రూపంగా మనం భావించుకుంటూ ఉంటాము. ఆ అమ్మవారి రూపంగా ఏంటంటే మనం పూజించుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తులసి కోట దగ్గర నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఏంటంటే వారం అంటే వారాన్ని బట్టి చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది శుక్రవారం చేసుకుంటారు, కొంతమంది సోమవారం ఇలా దీపం పెడతారు ముఖ్యమైన వారాలు. అలానే కాకుండా కొంతమంది ప్రతిరోజు కూడా పూజించడం జరుగుతుంది. తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయటం, తులసమ్మను తాకటం, అలానే కాకుండా ఏంటంటే తులసికి నీళ్లను సమర్పించటం, అలానే ఇలాంటివన్నీ కూడా మనం సర్వసాధారణంగా మన ఇంట్లో చేస్తూ ఉంటాం. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, నార్మల్గా ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో అక్కడ ఏంటంటే దరిద్రం అనేది చాలా తక్కువగా ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఏ ఇంట్లో అయితే తులసమ్మ గుబూరుగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కళ ఎప్పుడు ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ ఇంట్లో ఏంటంటే ఆనందకరమైన అంటే వాతావరణం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు తులసి కోట దగ్గర ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇది చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా మనం ఏంటంటేనండి, ఇది పోయటం వల్ల ఏంటంటే మన జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్ర బాధల్ని మనం దూరం చేసుకోగలుగుతాము. ఇంటి పరంగా అసలు మాకు కలిసి రావటం లేదండి, చాలా ఇబ్బంది కలుగుతుందండి అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఏం చెయ్యాలో అర్థం కాక అంటే సతమతమైపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి తులసి కోట దగ్గర చక్కగా ఏంటంటే ఈ పరిహారం చేయాలన్నమాట. మనము ఏదైనా ముఖ్యమైన పనుల కోసం మనం బయటికి వెళుతూ ఉంటాం కదండి. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా ఇంపార్టెంట్ పని కోసం వెళ్తాము, లేదంటే ఏదైనా కార్యం కోసం వెళ్తాము, లేకపోతే ఏదైనా మనం శుభకార్యాలు జరిపించడానికి, లేదంటే ఫంక్షన్స్కి ఇలా వెళ్తూ ఉంటాము. కొంతమందికి ఏంటంటేనండి వెళ్ళే పనులు ఖచ్చితంగా అంటే పూర్తవ్వాలని మనసులో చాలా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ కొంతమందికి ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుకనండి, తులసి కోటలో మనకు మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని తీసుకొని మీరు చక్కగా నుదుటి భాగంలో బొట్టుగా ధరించి కంఠం దగ్గర ధరించుకొని వెళ్ళండి. అలా కనుక మీరు వెళ్ళినట్టయితే మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మీరు చేసే పనిలో విజయం సాధించుకొని ఇంటికి రాగలుగుతారని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా అండి విపరీతంగా ధన సమస్య వస్తుందనుకోండి, ఆ ధన సమస్య తీరటానికి ఏంటంటే కనుకనండి ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్ల మాత్రమే తీసుకోవాలండి. తీసేసుకొని ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు ఏంటంటే తులసి కోటలో రూపాయి బిల్లని పెట్టాలి. పెట్టిన తర్వాత అది ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిన తర్వాత మీరేంటంటే ఆ రూపాయి బిల్లని తీసుకొని పర్సులో పెట్టుకోండి. నిరంతరం డబ్బు ప్రవాహంలాగా వస్తూ ఉంటుందన్నమాట. డబ్బు లేదు, రావటం లేదు, పర్సులో రూపాయి కూడా ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి రూపము తులసి మొక్క కాబట్టి ఆ అమ్మవారి రూపంగా మనం భావించుకుని పూజలు అంటే చేస్తూ ఉంటాము. అలానే తులసి కోటని మనం ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి ఇలా ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. రూపాయి ఉండే దగ్గర మన దగ్గర రెండు రూపాయలు ఉండే అన్న అంటే ఉండే స్థితికి మనం వెళ్ళగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం చెప్పాం కదా తులసి మొక్క దగ్గర ఇది పోయాలనేసి, మీరు ఏం చేయండి అంటే కనుకనండి గురువారం తిథి రోజున ఈ పరిహారం అనేది చేయండి. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎప్పుడైతే సాయంత్రం వీలుంటే సాయంత్రం చేసుకోండి, ఉదయం వీలుంటే ఉదయం చేసుకోండి. ఎప్పుడు చేసిన ఫలితం అయితే వస్తుందన్నమాట. ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే కనుకనండి కొద్దిగా నీళ్లు తీసుకోవాలి. ఒక స్పూన్ అన్ని నీళ్లు తీసుకోవాలి. ఆ తర్వాత గోపంచకం ఉంటుంది కదా, అందరి ఇళ్లలో గోపంచకం ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. కానీ గోపంచకం ఖచ్చితంగా కావాలని మనకు పండితులు కూడా చెబుతున్నారు. శాస్త్రాల్లో కూడా మనకి ఇదే రాయబడింది అనమాట. కొద్దిగా ఒక టీ స్పూన్ అన్ని నీళ్ళని తీసుకుంటే ఒక రెండు స్పూన్లన్నీ గోపంచకం తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నువ్వులని తీసుకుని అందులో చిటికెడంతా కుంకుమని తీసేసుకుని ఆ తర్వాత ఒక కర్పూర బిళ్ళని తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకుని చక్కగా ఇవన్నీ కూడా కలుపుకోవాలి. అంటే ఒక అంటే గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ అంటే గ్లాస్ కానీ బౌల్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే ముందుగా ఒక స్పూన్ అన్ని అంటే నీళ్ళను పోయండి. పోసిన తర్వాత రెండు స్పూన్లు గోపంచకం పోయండి. ఆ తర్వాత చిటికెడన్ని నువ్వులనండి పోయండి. నల్ల నువ్వులను కూడా వాడొచ్చు, తెల్ల నువ్వులను కూడా వాడొచ్చు. ఏది వాడినా మనకు దరిద్రం అనేది మన దగ్గరికి రాకుండా మనం బాగుండటానికి, జీవితంలో సెటిల్ అయిపోవటానికి, దరిద్ర బాధలు అనేవి లేకుండా జీవితంలో మనం హాయిగా ఉండటానికి ఈ నువ్వులు మనకు ఉపయోగపడతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత కుంకుమ ఏంటంటే దిష్టికి అలానే కాకుండా దోషానికి కూడా కుంకుమ అంటే ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కుంకుమ శుభసూచిక కదండి, మంగళకరమైనది కాబట్టి కుంకుమ చిటికెడంత తీసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక కర్పూర బిళ్ళని మెదపండి. అంటే చేతితో అంటే ఇలా మనము మ్యాష్ చేయొచ్చండి. అంటే ఇలా మెదిపేస్తే అది పౌడర్గా వస్తుంది కదా, అది అందులో కలపండి. మొత్తం ఒకసారి కలిపేసి ఆ నీటిని ఏంటంటే తులసి మొక్క మొదట్లో పోసేయండి. ఇలా పోసేసి నమస్కారం చెప్పుకొని మీకు ఉండే సమస్య చెప్పుకోండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. ఎలాంటి సమస్య ఉన్నా సరే అది పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారము ఎవరైతే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూసేసి ఆశ్చర్యపోతారని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి గురువారం రోజున ఎవరైతే ఈ పరిహారం విధి విధానంగా ఆచరిస్తారో వారి జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలు అనేవి దూరమైపోతాయని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఎందుకంటే తులసి మొక్క మొదట్లోనే ఎందుకు పోయాలండి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే కొంచెం చెడు ఉంటుంది కదండి. ఆ చెడు ఏంటంటే మన జీవితంలో కొన్ని రకాల అంటే ఆ సమస్యలపై ప్రభావం అనేది చూపుతుంది. అంటే మనకు ఒకవేళ దరిద్రం ఉందనుకోండి, ఆ దరిద్రం మన జీవితంపై ప్రభావం చూపుతుంది. అలా దరిద్ర బాధ లేకుండా ఆర్థికంగా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితం మారి మనకంతా కూడా ఇబ్బంది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి, మన ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు అంటే కలిగి మనం ఆనందంగా ఉండటానికి, అలానే కాకుండా దరిద్రాలు అంటే మన ఇంట్లో ఉండకుండా, నార్మల్గా మన ఇంట్లో దరిద్రం ఉండకుండా మనకు దిష్టి తగలకుండా ఉండటానికి ఇలా తులసి మొక్క దగ్గర ఇది పోసేసి అనంతరం ఏంటంటే కనుకనండి తులసికి నమస్కారం చేసుకుంటే ఆ తల్లి ఎప్పుడు కూడా మన ఇంటిని మనని రక్షిస్తూ ఉంటుంది, కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఇల్లు పచ్చగా ఉండేలాగా చేస్తుంది. అలానే కాకుండా మనం ఏదైతే దరిద్ర బాధతో మనం బాధపడిపోతున్నామో, ఇబ్బంది పడిపోతున్నామో అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తే ఉదయం అంటే పదకొండింటి లోపే చేసుకోండి. ఒకవేళ పదకొండు దాటిన తర్వాత చెయ్యొద్దా అండి అంటే కనుక చెయ్యొద్దని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటల అంటే ముప్పై ఐదు నిమిషాల నుండి మీరు చక్కగా ఏంటంటే ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు చేసుకోవచ్చండి పరిహారం. అలా చేసిన మీకు ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం తులసికోట దగ్గర మాత్రమే చేయాలి. ఇవన్నీ ఖచ్చితంగా కలపాలి. అంటే ఇందులో గోపంచకం కానీ, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కొద్దిగా నువ్వులు కానీ, కుంకుమ కానీ, అలానే వచ్చేసి నీళ్లు, ఇవన్నీ కూడా కలిపేసి తులసి మొక్కకు సమర్పించేటప్పుడు మన సమస్య కానీ మన దరిద్రం గురించి కానీ మనం చెప్పుకుంటూ ఆ నీటిని తులసి మొక్క మొదట్లో పోసేయాలి. ఇలా పోయటం వల్ల తులసమ్మ సంతోషిస్తుంది, మన దరిద్రాన్ని దూరం చేస్తుంది, మనకు ఉండే ఇబ్బందిని తొలగిస్తుంది. మనకు ఏదైతే సమస్య మాటి మాటికి వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదండి, ఏదైనా పెద్ద సమస్య, అది ధనానికి సంబంధించింది కావచ్చు, ఇంటికి సంబంధించింది కావచ్చు, ఇంటి వాతావరణానికి అంటే సంబంధించిన సమస్య కావచ్చు, ఏదైనా పర్వాలేదు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి, ఆ సమస్యల నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా గురువారం తిథి రోజున ఎవరైతే పరిహారాన్ని చక్కగా ఆచరిస్తారో వారికంతా కూడా శుభ ఫలితం అనేది జరుగుతుందన్నమాట. వారి జీవితంలో ఉండే అంటే ఇప్పుడు మనం మన ఇంట్లో అండి మన పెద్దవారు ఉంటారు. వారు ఏంటంటే ఏదైనా పని చేస్తే వారికి కలిసి రాదు, ఇబ్బంది కలుగుతుంది. మా జీవితమే ఇంత, మా దరిద్ర జాతకం, మాది దరిద్రం పట్టి మమ్మల్ని పీడిస్తుందని మనం ఏంటంటే మనని మనమే తిట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి మన ఇంటికి బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, నమ్మి చేయండి, ఫలితం అధికంగా వస్తుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఇలా మీరేంటంటే ఒక్క గురువారం చేసిన ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెప్పట్లేదండి. ఒకటికి రెండు మూడు గురువారాలు చేసుకుంటేనే ఫలితం అనేది అధికంగా వస్తుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకటికి రెండు గురువారాలు మీరు ఫలితం అంటే పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా దరిద్రాన్ని మొత్తం దూరం చేసుకోగలుగుతారు. అందుకే రెండు లేదా మూడు గురువారాలు ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మన ఇంట్లో ఉండే వస్తువులు కాబట్టి మనము అంటే చెయ్య చేయొచ్చు, ఫలితం కూడా మనకు అంతే బాగా వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి కృపా కటాక్షాలతో మనం చక్కగా ఉండగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం.